నమస్తే, నేను శ్రీకాంత్. కేరళ ఫిలిం ఇండస్ట్రీలో హేమా కమిటీ ప్రకంపనలు. అవును, కేరళ ఫిలిం ఇండస్ట్రీలో ప్రస్తుతం ఏం జరుగుతుంది, అసలు హేమా కమిటీ అంటే ఏంటి, ఆ హేమా కమిటీకి మన తెలుగు యాక్టర్ అయినటువంటి శారదా గారికి ఏం సంబంధం అన్నది ఈ వీడియోలో మనం నిక్షిప్తంగా తెలుసుకుందాం. నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు navodhayam news. So Kerala film ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అన్యాయాలపైన కేరళ ప్రభుత్వం వచ్చేసి రెండు వేల పదిహేడులో కమిషన్ వేయడం అయితే జరిగింది. సో ఏంటి ఆ కమిషన్ అంటే, రెండు వేల పదిహేడు సంవత్సరంలో యాక్టర్ దిలీప్ వచ్చేసేసి మరొక యాక్టర్ని, అంటే ఒక ఉమెన్ యాక్టర్ని వచ్చేసేసి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళటం, ఆవిడని వచ్చేసి చిత్రహింసలు పెట్టడం. సో ఆవిడ వచ్చేసి ఎక్కడో తప్పించుకునేసేసి బయటకు వెళ్ళిపోయింది. సో ఆవిడ ఉన్నప్పుడు వీడియోస్ అన్ని తీసి ఆవిడని బ్లాక్మెయిల్ చేయడం, సో ఇదంతా కూడా జరిగింది. సో ఈ కోర్టు వచ్చేసేసి ఈ కేసును చాలా సీరియస్గా తీసుకుని చేసేసి జస్టిస్ హేమా గారితో కమిటీ వేయడం అయితే జరిగింది. సో అందులో మెంబర్గా మాజీ ఐఏఎస్ అధికారిని గారు, అలాగే మన తెలుగు యాక్టర్ ఊర్వశి శారద గారు కూడా ఒక మెంబర్గా ఉన్నారు. సో ముగ్గురితో కలిపి ఒక కమిటీ వేయడం అయితే జరిగింది. సో ఈ కమిటీ వేసిన తర్వాత వచ్చేసి దాదాపుగా ఐదు సంవత్సరాల తర్వాత నివేదిక, అంటే మొన్న రీసెంట్గా నివేదిక ఇవ్వడం అయితే జరిగింది. సో అందులో వచ్చేసి సంచలన విషయాలు బయటపడినట్టు కేరళ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో త్వరలో పెద్ద పెద్ద యాక్టర్స్ అందరు కూడా కేరళ ఫిలిం ఇండస్ట్రీలో అరెస్ట్ అవబోతున్నారు. సో వారు చేసినటువంటి దారుణాలన్నీ కూడా బయటపడబోతున్నాయని చెప్పేసి దాదాపుగా న్యూస్ అన్ని ఛానళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. సో Kerala film industry వచ్చేసి చాలా డెవలప్మెంట్ అయిందని చెప్పొచ్చు. సో దక్షిణ భారతదేశంలోని టాలీవుడ్ తర్వాత ఎక్కువ డెవలప్మెంట్ ఉన్నటువంటి ఫిలిం ఇండస్ట్రీ వచ్చేసి Kerala film industry. సో చాలామంది మలయాళం యాక్టర్స్ కూడా తెలుగులో నటించారు. సో తెలుగు వారు కూడా అక్కడికి వెళ్ళి ఘన విజయం కూడా సాధించారు, అద్భుతంగా రాణించారు. సో అసలు ఏం జరిగింది కేరళ ఫిలిం ఇండస్ట్రీలో అంటే, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో శ్రీరెడ్డి గారు పోరాటం చేశారు కదా, అంటే శ్రీరెడ్డి పోరాటం చేసింది కదా క్యాస్టింగ్ కౌచ్ అని చెప్పేసి. సో సేమ్ అదే రీతిలో కేరళ ఫిలిం ఇండస్ట్రీలో కూడా జరిగింది. సో నటీనటులపైన అఘాయిత్యాలు, సో వారిని లొంగ తీసుకోవడం, సో ఇవన్నీ జరిగాయి. అంటే సేమ్ ఇక్కడ ఏపీలో శ్రీరెడ్డి గారు ఎట్లయితే పోరాటం చేశారో అంటే ఫిలిం ఇండస్ట్రీ పైన, సో టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో, సో అట్లా కేరళలో కూడా చాలా విషయాలు జరిగాయి. సో అవన్నీ చీకట్లో జరిగాయని చెప్పేసి దాని నుంచి బయటికి తీసి ఒక ప్రయత్నం చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కేరళ గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ నిర్ణయం వల్ల చాలామంది పెద్ద పెద్ద యాక్టర్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా బయటపడతారు. సో వాళ్ళు అరెస్ట్ అవ్వబోతున్నారని చెప్పేసి మీడియాలు అయితే ప్రకటిస్తున్నాయి. సో దానిలో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనేది మనం వేచి చూడవలసినటువంటి అంశం. సో నేను ఈ వీడియో వచ్చేసి ఎవరిని ఉద్దేశించాలని అయితే తీసిందైతే కాదండి. సో అక్కడ జరుగుతున్నటువంటి ఒక అంశాన్ని మీ అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో నేను తీయడం జరిగింది. సో దీన్ని చూసేవాళ్ళు దీన్ని నెగిటివ్గా తీసుకోవద్దని చెప్పేసి ఒకసారి ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇక దీని గురించి పూర్తి వీడియో కూడా నేను రేపంతా క్లారిటీగా తీస్తాను. సో ఇప్పటికైతే కొంచెం సింపుల్గా అయితే తీయడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.
నమస్తే.